ఇక్కడ మన Eluru నియోజకవర్గంలో ఆహ్, రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఏ పార్టీలో అధికారంలోకి వస్తుందని మీ మాటల్లో?
టీడీపీ టీడీపీ వస్తుందండి.
ఆ! సార్? టీడీపీ వస్తుంది సార్. ఓకే. మరి ఇప్పుడు వైఎస్ఆర్‌సీపీ అని కొంతమంది అంటున్నారు. టీడీపీ అని కొంతమంది అంటున్నారు. టీడీపీ రావడానికి గల కారణాలు?
ఆన్లైన్ మైనస్ అండి, మైనస్. ఆన్లైన్ సంపాదించుకుంటా కానీ ఊరికి ఏం చేసింది ఏం లేదు.
ఇప్పుడైతే గనక మీరు ఆహ్, బడేటి బుజ్జి గారు వాళ్ళ బ్రదర్ చంటి గారు వస్తారని మీ అభిప్రాయం. ఆయన ఆయన వచ్చినప్పుడు మనకి Eluru కి ఏం చేయాలనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్. బడేటి అంటే Eluru, Eluru అంటే బడేటి అంతే. కొంచెం గొప్ప ఏదైనా చేశారంటే బడేటి బుజ్జి గారే చేశారు, దేనికి చేసినా ఊరికి. అలానే చేసింది ఏం లేదు.
సార్ మరి ఇక్కడ డెవలప్‌మెంట్ అది ఎట్లా ఉంది సార్ వైఎస్ఆర్‌సీపీలో?
ఏం లేదు డెవలప్మెంట్ ఏముంటుంది, డెవలప్మెంట్ ఏం లేదు.
అంటే సచివాలయంలో సచివాలయం గురించి మీరు ఏం చెప్పగలరు?
సచివాలయం కొన్ని కొంచెం బెటర్ అండి, అంటే అన్నీ కాదు, కొంచెం పెన్షన్లు ఇస్తున్నారు కదా ఇంటికి తీసుకొచ్చి, అది మట్టుకు బెస్ట్. అది ఏదన్నా మనం మంచిని ఏదైనా చెప్పాలి.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది సార్?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని కాదని చెప్పలేను, కొంచెం పర్లా వాలంటీర్ వ్యవస్థ. అది
అంటే ఇక్కడ వైఎస్ఆర్‌సీపీలో ఏ పథకాలు పథకాలకు మాత్రమే అవకాశం ఉంది కానీ ఆహ్, డెవలప్‌మెంట్‌కి అవకాశం లేదు. డెవలప్‌మెంట్ చేయలేదని చెప్పేసి టీడీపీ వర్గాలు అంటున్నాయి. మరి దాని గురించి మీరేమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ ఏముంది, ఏమీ లేదండి. ఇప్పుడు Eluru కి కొద్దిగా గొప్ప జూట్ మిల్లు ఉండేది, అది కూడా లేదుగా. ఆ అంబికా దర్బార్ ఒకటి ఉంది, ఇంకా అది అది కూడా లేకపోతే ఏం లేదు. ఇండస్ట్రీలో ఉంది, ఎక్కడున్న ఇండస్ట్రీ అనేది ఒకటి కూడా లేదు ఊళ్ళో. ఏముంది, ఉన్న ఒక జూట్ మిల్ కూడా లేదు.
సార్ మరి ఇప్పుడు ఎంప్లాయ్‌మెంట్ పరిస్థితి ఎట్లా ఉంది?
పాపం అది నాకు అంత ఇది లేదండి ఎంప్లాయ్మెంట్. పాపం చాలామంది ఇబ్బందులు పడే వాళ్ళు అయితే చాలామంది పడుతున్నారు. Hundred percent.
ఇక్కడ మన Eluru నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనుకుంటున్నారు? అసలు ఏ గవర్నమెంట్ ఏ పార్టీ గవర్నమెంట్ ఫార్మ్ చేస్తుందని మీ అభిప్రాయం?
ఏ పార్టీ వచ్చేది అనేది మనం చెప్పలేం కదమ్మా. అది ప్రజల యొక్క మనో అభిప్రాయం అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళకి నచ్చి ఇప్పుడు ఈ మూడు పార్టీలు కలిసాయి. ఇప్పుడు ఏంటంటే ఓట్లు చీలకుండా మూడు వాటికి వెళ్తుంది కాబట్టి ఈ రెండింటి మీదే తగ్గుంది. మెజారిటీ ఏదానికి వస్తుంది అనేది చెప్పడం కష్టంగానే ఉంటుంది ఇప్పుడు.
అంటే అంతా పోటాపోటీగా ఉందంటారు.
పోటాపోటీగా ఉందమ్మా, అది తగ్గుగానే ఉంటుంది ఈసారి మాత్రం ఎన్నికలు. అది నేరోగా ఎవరు ఎవరు గెలిచినా నేరోగానే గెలుస్తారని నా అభిప్రాయం. అంతకుమించి ఏం చెప్పలేము.
మేడం ఇప్పుడు pawan kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారుగా, అసలు ఆయన గెలుస్తారని మీ అభిప్రాయం?
అది మనం చెప్పలేం కదరా, అదంతా మనం మన చేతిలో లేదంతా ప్రజల చేతిలో, ప్రజల మన అభిప్రాయాలు ఎలా ఉన్నాయో మన చేతిలో లేవు కదా. అది.
Thank you madam.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్ గిరాకీ వచ్చే టైం ఏంది?
బాయ్ బాయ్
కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
మైకం పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పంది.